అందరికీ నమస్కారం అండి. NSN properties construction అయితే స్టార్ట్ చేశాము. మీకు కనిపిస్తుంది ల్యాండ్ మొత్తం 240 గజాల ల్యాండ్. 120, 120 గజాలు అయితే మనకి రెండు హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ల్యాండ్ ఓనరే మొత్తం కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేయమని చెప్పారు. మీకు కనిపిస్తుంది స్టార్టింగ్లో ఉంది వర్క్. ఇక్కడ మొత్తం ఆగర్లు అయితే తీస్తున్నారండి. 18 అడుగుల లోతు ఆగర్లు తీస్తున్నారు. ఇది కనిపిస్తుంది మీకు. రెడీ చేస్తున్నామండి. హౌస్ అయితే మొత్తం 120 గజాల్లో ఉంటుంది. ఒక్కొక్క హౌస్ వచ్చి 2 BHK మొత్తం కంప్లీట్ చేసిస్తారు. మీకు బోర్ అయితే వేస్తుంది. ఇక్కడ కరెంటు కనెక్షన్ కూడా ఇచ్చాము. ఈ లొకేషన్ వచ్చి విజయవాడ అంబాపురం పంచాయతీలో ఈ 120 గజాల హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. అలాగే మీ ల్యాండ్ ఏమన్నా ఉన్నట్లయితే మెటీరియల్ కాంట్రాక్ట్ కన్స్ట్రక్షన్ అయితే చేసిస్తాము. మంచి బిల్డింగ్ అయితే మీకు చూపిస్తాము. సేమ్ అలాగే కన్స్ట్రక్షన్ అయితే చేసిస్తామండి. లేదు, చాలామంది బిల్డర్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌసెస్ కాకుండా ఓన్గా కన్స్ట్రక్షన్ చేసిన హౌసెస్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం అయితే మేము ప్రజెంట్ ల్యాండ్స్ చూపిస్తాము. ఆ ల్యాండ్స్లో మీకు నచ్చిన దగ్గర మీ పేరుతోనే ల్యాండ్ కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసి కన్స్ట్రక్షన్ అయితే హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చేసిస్తాము. దీనికి సంబంధించి బ్యాంకు డీటెయిల్స్ కానీ అన్నీ కూడా మేమే చూసుకుంటామండి. ప్లాన్తో సహా అన్నీ మేమే చూసుకుంటాము. ఈ విధంగా కొనుగోలు చేయాలన్నా సరే మన దగ్గర మినిమం అమౌంట్ అయితే ఉంటే సరిపోతుందండి. బ్యాంకు లోను మీకు కానీ వస్తుంది అంటే కనుక ఖచ్చితంగా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసిస్తాము. మా ఆఫీస్కి వచ్చినట్లయితే పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మేము చెప్తాము. అలాగే ఈ హౌస్ కాస్ట్ వచ్చి 120 గజాలు, కార్ పార్కింగ్ వస్తుంది. మొత్తం సన్గ్లాస్ కబోర్డ్స్ అయితే వస్తాయండి. సీలింగు, పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ అయితే చేసిస్తాము. ఈ హౌస్ కాస్ట్ అయితే 72 లక్షలు చెప్తున్నామండి. ఫైనల్ కాస్ట్ 72 లక్షలు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇస్తున్నాము. ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. Thank you. Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.